హాయ్ అండి, Chaturya C S K YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈ ఈ బౌల్లో వేస్తున్న ఫిషెస్ అనుకుంటున్నారేమో, కాదండి. కానీ కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. ఈ కర్రీ తిన పిల్లలు తినరు, చాలా ఇష్టం అసలు. అలాంటిది ఇలా వండితే మటుకి సూపర్ ఉంటుందండి, తింటారు. మీకు చూడడానికి ఇవి సేమ్ ఫిష్ ముక్కల్లా ఉన్నాయి కదండి, కానీ కాదండి. మనం ఆ స్టైల్లో చేసుకోవడమే. కర్రీ అయితే మటుకి గ్రేవీ కానీ ఆ ముక్కలు కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మటుకి చూడండి. అప్పుడే ఈ కర్రీ మేము ఎలా చేసామో ఏంటనేది తెలుస్తుంది. కర్రీ అయితే మటుకి పది నిమిషాల్లో అయిపోద్దండి. దానికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దాంట్లోని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఒక కప్పు సన్నగా తరుముకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. అలా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు రెండు టమాటాలు కూడా సన్నగా తరుక్కొని వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలండి. అవి అలా మగ్గే లోపల కదా మనకి లో ఫ్లేమ్లోని ఈలోగా మనం అరటికాయని కట్ చేసుకోవాలండి. ఈ కర్రీ అరటికాయ కర్రీ అండి. ముందుగా దాన్ని శుభ్రంగా తొక్క తీసి ఇలా మనం అరటికాయని క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఒక అరటికాయ ఉంటే చాలు, చాలా చక్కగా కూర అవుతుందండి. అందరికీ సరిపోయేంత కూర అవుతుంది. ఆ ముక్కల్ని ఇలా సన్నంగా చూసారా, మనం బజ్జీలకి వేస్తారా ఆ విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. మనకు చూడటానికైతే ఫిష్ కర్రీ లాగే ఉంటుందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అయితే మనం ఫిష్ కర్రీ వండామనుకుంటారు, అలా ఉంటుందండి. టేస్ట్ కూడా మనకి సేమ్ టేస్ట్ కూడా అలాగే వస్తుందండి. మనకి ఫిష్ ముక్కల్లా కనబడడం కోసం ఈ చేప ముక్కలు చూడండి ఎలా ఉంటాయో అదే విధంగా షేప్ అనేది కట్ చేసుకున్నాం అనుకో, మనకి చూడటానికి అచ్చం చేప ముక్కల్లా ఉంటాయండి. ఇలా అన్నీ కట్ చేసుకొని కొంచెం వాటర్లో వేసి ఇలా ఉంచుకోవాలండి. ఇలా చక్కగా ఉంటాయండి అన్ని ముక్కలు కూడా. మనకు ఒక అరటికాయకి చక్కగా కూర అనేది రెడీ అయిపోద్దండి, చక్కగా సరిపోద్ది కూడా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. మన కూరకు తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి, మనం ఎంత వండితే అంత. అలాగే జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా అండి, ఇంట్లోదైనా బయటదైనా పర్వాలేదు, గరం మసాలా వేసుకొని పసుపు, మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇందాకలా కొంచెం మనం మగ్గడానికి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం మొత్తం సరిపోయేటట్టు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇంక ఈ ముక్కలు అందులో వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని ఈ ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకున్నామంటే మనకి కూర అనేది రెడీ అయిపోద్దండి. టేస్ట్ ఇంకా కొంచెం బాగుంటుందండి. మనకి ఫిష్ కర్రీ టేస్ట్ రావాలి కాబట్టి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా ఒక్కొక్క రెండు గుప్పిళ్ళు వేసుకున్నాం అనుకో, ఇంకా మగ్గిన తర్వాత ఇంకా అలా కూర సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుందండి మీకు. అలాగే ఈ కూర నచ్చింది అనుకుంటున్నానండి. పది నిమిషాల్లో అయిపోయే ఈ కర్రీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి.